న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. త్వర త్వరగా న్యాయాధిపతుల గ్రంథము ఎన్నిసార్లు చెప్పించుకోకూడదు, తొందరగా తీసేయాలి, ఎందుకంటే రికార్డు మనకి లైవ్ వెళ్తుంది అక్కడ.
పదమూడో అధ్యాయం.
ఇక్కడ పదమూడవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
అప్పుడతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవా మర యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తర్వాత నేనిప్పుడు దప్పి దప్పి చేతను వచ్చి
సచ్చి
దప్పి చేతను సచ్చి సున్నతి పొందిన వారిని చేతిలోనికి పడవలెనని పడవలె పడవలెనా అని వేడుకొనగా వేడుకొనగా దేవుడు లేహీలోనున్న
పడవలనా అని వేడుకొనగా
ఒక
ఒక గోతికి గోతిని చీల్చెను. దాని నుండి నీళ్లు బయలుదేరెను.
దాని నుండి నీళ్లు బయలుదేరును.
అతడు త్రాగిన తర్వాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
అతడు తాగిన తర్వాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. చాలు చాలు.
కాబట్టి
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పిల్లలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన యొక్క మాటలు ఏంటంటే, samson గురించి మనకి ఇక్కడ చక్కగా రాయబడి ఉంది. samson బహు బలవంతుడని, గొప్పవాడని లేఖనము తెలియపరుస్తుంది. కనుక బలవంతుడు ఏ విషయంలో బలవంతుడైనా అని అంటే ఆత్మ సంబంధమైన విషయంలో బలవంతుడు. ఆయన ఆత్మ విషయంలో బలవంతుడు. దేవుని ఆత్మ పొందినంత సేపు అయినా బలవంతుడే. దాని పై వచనాలు మనం చదువుకుంటే మూడు వేల మందిని ఒకే రోజు చంపాడు. ఎంతమంది చంపాడు? మూడు వేల మందిని ఒకే రోజు చంపాడు ఆయన. మూడు వేల మందిని చంపిన వాడు ఇక్కడ దాహంతో తన ప్రాణము పోయినట్టుగా సమసిల్లిపోయాడు. అర్థమవుతున్నాయి మీకు ఈ మాటలు? పై వచనం చదువుకుంటే మూడు వేల మందిని చంపిన ఒక రోజున మూడు వేల మందిని చంపిన వాడికి దాహమవుతుందంట. ద్రప్పుకున్నాడు, సొమ్మసిల్లిపోయాడు. కానీ ప్రభువుని మొరపెట్టుకుంటున్నాడు. ఎవరు మొరపెట్టుకుంటున్నాడు తెలుసా? ప్రభువా, దేవా, నీ సేవకుని వలన కలిగిన ఈ రక్షణను దయచేసి.
ఈ గొప్ప దయచేసి తరువాత నేనిప్పుడు
ఆ
నేనిప్పుడు
దప్పిచేతను చచ్చి
ఏం చేస్తున్నాడు? చచ్చినవాడిగా అయిపోతున్నాను ఆయన అంటున్నాడు.
దప్పులు చేతను
దాహం చేతని చచ్చినవాడిగా అయిపోతున్నాను.
ఇప్పుడు నీవే నన్ను బ్రతికించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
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 మూడు వేల మందిని చంపినోడికి మరణం అంటే భయం ఉంటుందండి? అవునే ఉంటుందా? మూడు వేల మందిని చంపినోడికి అసలు ప్రాణం అంటే భయం ఉంటుందా? ఇప్పుడు ప్రాణం మీదకి వచ్చిందంటే ఇక్కడ నేను సత్తన్నాను ప్రభు అంటున్నాడు. ఏమన్నాడు? నా ప్రాణం మీదకి వచ్చింది, నేను చచ్చిపోతున్నాను అంటున్నాడు. కానీ దేవుని యొక్క దేవునికి మొరపెట్టాడంట. వెంటనే దేవుడు అక్కడ ఒక చిన్న గోతులంటి దాన్ని చీల్చి దాని నుండి దేవునికి స్తోత్రం కలుగునుగా.
దాని నుండి నీళ్లు నీళ్లు బయలుదేరెను. హల్లెలూయా.
దేవుడు ఏం చేస్తున్నాడంటారా చెప్పండి? ఎడారిలో నీటి బుగ్గలు పుట్టించగలిగిన మన దేవుడు, కష్టాల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో విడిపించేవాడు మన దేవుడు. ఈ సంసారం ఇటువంటి విజయాలు పొందినవాడు దేవునికి మొట్టమొదటిగా మొరపెట్టాడు. నేను సాగుపోతున్నానయ్యా, నీవిచ్చిన దయ, నీవిచ్చిన రక్షణే నన్ను కాపాడాలంటున్నాడు. నీవిచ్చిన రక్షణ నాకు ఇప్పుడు ఆధారం అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఇప్పుడు మనల్ని కాపాడేది ఎవరు చెప్పాలి? మనల్ని కాపాడేది ఎవరు? నువ్వు పొందుకున్న రక్షణ ఉన్నదే, ఆ రక్షణే నీకు కవచంగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
యేసు క్రీస్తు యొక్క రక్తంలో కడగబడినని కడగబడి రక్షింపబడిన నీవు, ఆ రక్షింపబడిన రక్షణ యొక్క దయ మన నిత్యము ఆయన కృప కాపాడుతూనే ఉంటున్నాడు. సంసోను ఎప్పుడు మొరపెట్టలా, ఎప్పుడు ప్రార్థన చేసే బైబిల్ ఎక్కడా లేదు. ఒక్కసారి ఉంటుంది, ఇంకోసారి ఉంటుంది. ఈ రెండు చోట్ల దేవుడు మొరపెట్టుకున్నాడు. ఆయన సంసోను రెండు చోట్ల మొరపెట్టాడు. సావు విషయంకి వచ్చేప్పటికి మొరపెట్టాడు. ఆ అక్కడ కూడా అందరితో అందరితో చనిపోవడానికి సిద్ధమై మొరపెట్టాడు. ఎక్కడ?
ఆధారణ
అన్యుల గుడిలో
కట్టివేస్తారు.
అందరి మధ్యలో ఆ వార్త పడి నన్ను కూడా చంపేశాను మొరపెట్టాడు. ఈ రెండు చోట్ల మొరపెట్టాడు. అయ్యా నేను జయించాలి, వారిని నేను జయించాలి అనటానికి ఆ అవకాశం సంసారానికి లేదు. ఎందుకంటే వారు బంధించడంతోనే దేవుని ఆత్మ వెంటనే సంసోను అభిషేకింపబడుతున్నాడు, బలవంతుడు అయిపోతున్నాడు. ప్రార్థన చేయకోకనే దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. సంసోను ఎప్పుడైతే బంధింపబడుతున్నాడో, ఎప్పుడైతే కష్టాల్లో ఉంటున్నాడో, శత్రువు చేతిలో బంధింపబడటానికి సిద్ధమవుతున్నాడో, వెంటనే దేవుని ఆత్మ సంసోను మీద ఉండి ఆ బందికారం కట్టులన్నీ కూడా తెగి తెగిపోయేటట్టు చేస్తున్నాడు ఆయన అభిషేకాన్ని బట్టి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఏ విషయంలో తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన తల్లికి ఇచ్చిన వాగ్దానం ఉందే, ఏంటో వాగ్దానం అంటే, ఇశ్రాయేలు జనాంగము కోసం నేను సంసోన్ని ఒక బలవంతుడిగా వాడుకుంటానన్న వాగ్దానము దేవుడు సంసోన్ని విడిచిపెట్టకోకుండా నడిపిస్తూనే ఉన్నాడు. అలాగే సంసోను ప్రార్థన చేయవసరం లేదు, ఇక ప్రార్థన కూడా చేయట్లేదు, ఇక ప్రయాణం చే ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎవరైతే శత్రువులు వచ్చి సంసోను బంధించడానికి సిద్ధపడుతున్నారో వెంటనే దేవుని ఆత్మ ఆయన వైపు దిగిపోతుంది, ఆయన అభిషేకం వచ్చేస్తుంది. ప్రార్థనతో వాటిని అన్నింటిని పట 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 తెంపేస్తున్నాడు. వాటిని అందరినీ తరిమి తరిమి. సంసోను ప్రార్థన చేస్తే దేవుని ఆత్మ ఆయన మీద అనుగ్రహింపబడిందా? ప్రార్థన చేయకుండా ఆయన మీద అనుగ్రహింపబడిందా అంటే మీరు ఏం చెప్తారు? చెప్పాలి, ఏం చెప్తారు? సంసోను మీద దేవుని ఆత్మాభిషేకము ఈయన ప్రార్థన చేస్తే అనుగ్రహింపబడిందా, లేదా దేవుడు తన తల్లికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిత్యము సంసోను వెంబడిస్తూనే ఉన్నాడా దేవుడు?
వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం బట్టి
మాట్లాడరే.
వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం బట్టి నడుస్తున్నాడు.
అది తల్లి గర్భమందు ఇశ్రాయేలు జనాంగము కోసం ఒక ఒక సేవకుడిగా సంసోన్ని ఎన్నుకొని ఒక గొప్పవాడిగా ఎన్నుకున్న దేవుడు, మాటిచ్చి తప్పుకొనని దేవుడైన వాడు సంసోన్ని నిత్యం వెంబడిస్తూనే ఉన్నాడంట. కష్టాలు పడకొక ఇబ్బందులు. దేవుడు కూడా అండి అన్ని విషయాల్లో కాయడు. దేవునికి ఇష్ట ప్రకారంగా నడిస్తేనే మనల్ని కాపాడుకుంటూ వస్తాడు. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, సంసోను ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాలి అన్న తలంపుతో ఉన్నంత సేపు కూడా సంసోను మీద దేవుని ఆత్మ, దేవుని అభిషేకము నిండుగా ఉన్నది. ఈయన ప్రార్థన చేయకపోయినా సంసోనుకి దేవుడు తోడుగానే ఉన్నాడు. ఎందుకంటే వాగ్దానం అది. తల్లి గర్భంలో దేవుడు తన తల్లికి ఇచ్చిన వాగ్దానం అది. నేను నీ కుమారుడు తోడుగా ఉంటాను, నీ కుమారుడికి ఆ ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని విడిపించడానికే నీకు ఒక కుమారుడు ఇస్తున్నాను కనుక నీ కుమారుడికి నీ తోడుగా ఉంటాను, నీ కుమారుడు ఎలా పెంచాలో అలా పెంచని పదమూడో అధ్యాయంలో రాయబడి ఉంటాయి. ఆ మాటలు తర్వాత చదవండి. నీ కుమారుడు ఎలా పెంచాలో, నీవు కూడా ఎలా ఉండాలో, నీవు కూడా ఎలా ఉండాలి?
దేవుడు నిబంధన ఇచ్చాడు. సంసోను తల్లికి ఒక నిబంధన ఇచ్చాడు. గర్భం పోతున్నావు కాబట్టి నీ గర్భంలో ఉన్న కుమారుడు ఇజ్రాయేలు జనాంగం విడిపించేవాడై నేను ఏర్పాటు చేసుకున్నాను కనుక ఆ కుమారుడి విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలంట. తినే ఆహారం విషయంలో కానీ, తాగే ఆ ద్రాక్షారసం విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సరే అపవిత్రపరచుకోకూడదు. నీ కడుపులో ఉన్న నీ బిడ్డను కూడా అపవిత్రత పరచకూడదు. తల్లి గర్భము నుండే పరిశుద్ధుడిగా ఎన్నుకున్నాడు సంసోని. కొట్టు చప్పట్లు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తల్లి గర్భములో ఉండగానే సంసోన్ని దేవుడు పరిశుద్ధుడిగా ఎన్నుకున్నాడు. పరిశుద్ధుడిగా ఎన్నుకున్నాడు కనుకనే నీ కుమారుడి విషయమై జాగ్రత్త అని తల్లితో చెప్పాడు. మరి ఇప్పుడు తల్లి ఎలా ఉండాలి చెప్పాలి? తల్లి ఎలా ఉండాలి? ఒక రహస్యం చెప్పమంటారా? తల్లి పరిశుద్ధంగానే కాపాడుకుంటూ వచ్చింది. బిడ్డను ఎలా కాపాడుకోవాలో అలా కాపాడుకుంటూనే వచ్చింది. ఎందుకంటే ఒక ఇజ్రాయేలు జనాంగంలో ఉన్న వారిని, ఆ ఫిలిష్తీయుల చేతుల్లో ఉన్న జనాంగాన్ని రక్షించాల కనుక దేవుడు నాకు ఈ కుమారుడు ఇచ్చాడు కనుక ఈ కుమారుడు నేను చాలా పరిశుద్ధంగా పెంచుకోవాలని పరిశుద్ధంగానే పెంచుకుంటూ వచ్చాను. అందుకని దేవుని ఆత్మ నిత్యము కూడా సంసోన్ని వెంబడిస్తూనే ఉన్నాడు. ఉంది కాదు, ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఆత్మ ఎప్పుడైనా వెంబడిస్తూనే ఉన్నాడు. ఎవరి కోసం ఈయన ప్రయాణం అంటే బంధింపబడిన ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల చేతిలో బంధింపబడిన వారు ఉన్నారే, వారి కోసము ఈ సంసోను ప్రయాణం చేస్తున్న ప్రయాణంలో అటు చూసినంత సేపు కూడా ఇజ్రాయెల్ నేను విడిపించాలి, ఇజ్రాయెల్ ఫిలిష్తీయుల చేతిలో నుండి నేను విడిపించాలి అని అనుకున్న తలంతు కలిగిన మనసు కలిగిన సమస్తమును విడిచి నడుస్తున్న ప్రయాణం అంతట్లో కూడా దేవుని ఆత్మ ఆయన వెంబడిస్తూనే ఉంది. మూడు వేల మందిని చంపాడు ఒక్కసారి. ఒక్క రోజున మూడు వేల మందిని చంపినోడు వెంటనే సమస్యలు సమస్యలు బలహీనమైపోయాడు. చదవబడిన మాటలు బట్టి ఏమంటున్నాడు తెలుసా? నీవిచ్చిన రక్షణ, నువ్విచ్చిన దయే ఇప్పుడు నన్ను కాపాడాలి, నేను సత్యవాళ్ళగా ఉన్నాను అంటున్నాడు ఆయన. ఎలా ఉంటున్నాడు? దేవుని ఆత్మ కలిగిన వాడే, మూడు వేల మందిని చంపిన వాడే. అసలు ఇది నమ్మే మాట అంటారా? ఏమండే, అటువంటి భక్తుడైన సంసోనికే అంత బలహీనత వస్తే మరి మనకెలా ఉండాలి చెప్పండి? ఎన్ని పాఠాలండి మనం నేర్చుకోవాల్సిన. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనం నేర్పేది ఏంటంటే పాఠం. దేవుడు చూపించే మార్గంలో నడిచిన సేపు దేవుని ఆత్మ సంసోనుకి తోడుగా ఉన్నాడు. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇరుకుల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే కార్యం చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నాకు నాకు దాహం అవుతుంది అన్నాడు, దాహం ఇచ్చాడు. నాకు ఆహారం అవుతుందా, నాకు అన్ని ఇస్తాడు ఆయన. నీకు ఏది అవసరం ఆయనకి ఆయన మార్గంలో నడిచిన సేపు.
తెలుసు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన మార్గంలో నడిచిన సేపు. కానీ మార్గము తప్పాడు సంసోను మార్గాన్ని. దేవుని యొక్క చూపించే మార్గములో నడిచినప్పుడు కాక ఏ ఏ మార్గములో తప్పాడు? శరీర సంబంధమైన మార్గములో తప్పాడు ఆయన. చూసారా? దేవుని ఆ ప్రయాణం, దేవుని మార్గంలో నడిచే వారికి కొన్ని మార్గాలు తప్పించడానికి కొన్ని శక్తులు మనం ఎదుర్కొంటూ వస్తుంటాయి. ఈ మనకు పాఠాలు, ఈ పాఠాలను బట్టి మనం నేర్చుకోవాలి. జ్ఞానం లేనివాడంట అన్ని మాటలు నమ్ముతాడంట. సామెతల గ్రంథం పద్నాలుగు పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంటుంది అక్కడ. జ్ఞానం లేనివాడు చెప్పాలి, మాట్లాడేంటంటే జ్ఞానం లేనివాడు చదవడు అక్కడ, గబా వెళ్ళడు అక్కడికి.
అన్ని మాటలు.
జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్ముతాడంట. మీరు బైబిల్ స్టడీ చేయట్లే. మీరు బైబిల్ స్టడీ చేస్తే వెయ్యి వెళ్ళిపోతారు అక్కడికి. మీరు బైబిల్ స్టడీ చేయట్లే ఎక్కువగా.
సామె సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం.
చదవండి.
జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును.
ఏం చేస్తాడంట?
ప్రతి మాట ప్రతి మాట
జ్ఞానం లేనివాడు ప్రతి మాట.
ప్రతి మాట నమ్మును.
ఇప్పుడు సంసోను జ్ఞానం కలిగిన వాడా, జ్ఞానం లేనివాడా అంటే మీరు ఏం చెప్తారు? ఏం చెప్తారు? సంసోను జ్ఞానం కలిగిన వాడా, జ్ఞానం లేనివాడా?
జ్ఞానం కలిగిన వాడు.
అదేంటంటే తల్లి గర్భంలోనే దేవుడు ఎన్నుకున్నవాడు కదా, దేవుడు అభిషేకించుకున్నవాడు కదా, దేవుని ఆత్మ కలిగి నడుస్తున్నవాడు కదా. మరి ఎలా పడిపోయాడు? ఎలా పడిపోయాడంటే ఎలాగా మాట్లాడ సమాధానం రావట్లా.
జ్ఞానము లేని
ఎలా పడిపోయాడు? దేవుని ఆత్మ వెంబడిస్తుంది కదా, దేవుని ఆత్మతో నడుస్తున్నాడు కదా. ప్రార్థన చేసినా చేయకపోయినా సంసోను చేయి ఎడవకోకుండా దేవుడు తోడుగా ఉంటున్నాడు కదా. అటువంటి వాడు ఎలా పడిపోయాడు లోకంలో? ప్రతి సంవత్సరం రెండు వేల రెండు వేల కాదు, ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ నెలలో వచ్చేప్పుడు నన్ను క్షమించు ప్రభు అన్నారు. ఏ ఇప్పుడు ఎప్పుడు పాపాలు కడుక్కుంటున్నా? పాప ఎన్నిసార్లు పాపాలు కడుక్కుంటున్నా బతుకి? ఏమంటే ఎవరన్నా మట్టి పురుగుని మానవుణ్ణి మనిషికి దినదిన పాపాలు కడుక్కుంటే వెళ్ళిపోవడమేనా? ఏమా చెప్పాలి. ఇప్పుడు ఈ సంవత్సరం అన్నమాట ఏంటి? పాతవి గతించును కొత్తవి ఆయన.
కొత్తవి నూతన
ఇదొక వాక్యం మళ్ళీ, పాతవి గతించును కొత్తవి.
కొత్తవి
ఆ పాస్టర్ గారు అంటాడు, ఈ సంవత్సరం ఏమైనా ఉంటే ఒప్పుకోండి అంటాడు. ఈ సంవత్సరం ఏమైనా ఉంటే ఇక ఎప్పుడు చెప్పాలమా? ఏమంటే అలాగైతే ఎలాగండి, అలాగైతే ఎలాగా? నూటికి నూరు బాగా చెప్తున్నాను, దేవునికి యథార్థంగా ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళే తీసుకెళ్తాడు అక్కడికి. ఎక్కడికి?
మరలా మరలా
పరలోక రాజ్యం. అందరూ వెళ్ళరు, అందరూ పరలోక రాజ్యం చేరనే చేరరు.
లోపల
సంసోను దేవుని ఆత్మ కలిగిన వాడు. ఇప్పుడు అదే అంటారన్నమాట, బుద్ధి జ్ఞానం లేనివాడు అన్ని మాటలు.
నమ్ముతారు.
ఇప్పుడు సంసోను పడిపోవడానికి కారణం ఏంటి? అది నేనే డేవిడ్ గారు చెప్పండి అమ్మా. దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవుని అభిషేకం కలిగిన వాడు, తల్లి గర్భంలోనే ఇశ్రాయేలు జనాంగం కొరకు ఎన్నుకున్నవాడు దేవుడు. అటువంటి వాడు పడిపోయాడు. పడిపోయినవాడికి దేవుని ఆత్మ ఉందా లేదా అంటే మనం ఏం చెప్తాం?
ఉంది
ఏం చెప్తామంటే దేవుడు తప్పది.
కాదండి,
కొంతమంది ఏమంటారంటే దేవుని ఆత్మ కలిగిన వాడు, అభిషేకం కలిగిన వాడు ఎలా పడిపోయాడు? దేవుడు తోడు లేదా? దేవుని అభిషేకం లేదా? ప్రార్థన చేసుకుంటలేదు ఈయన, ప్రార్థన చేసుకుంటున్నాడు. అభిషేకం కలిగిన వాడే, ఆత్మ కలిగిన వాడే, దేవుడు అంటే బాగా ఇష్టమే. పడిపోయాడు. ఎలా పడిపోయాడు ఈయన? సంథింగ్ చిన్న పని, చిన్నదంతే, చిన్నది చిన్నది మాట నమ్మాడు.
పని
ఏమన్నాడు?
మాట మాట
ఏమన్నాడు? జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు?
అందరూ
అన్నీ నమ్ముతాడు.
నమ్ముతాడు.
అన్నీ నమ్మకూడదు. జ్ఞానం లేనివాడే నమ్ముతాడు, జ్ఞానం కలిగిన వాడు నమ్మనే నమ్మడు.
నమ్మడు.
కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 జ్ఞానం లేనివాడు అన్ని మాటలు నమ్ముతాడు.
మనకు తెలిసిన వాడు కావడం ఉంది. దేవుడు అద్భుతాలు చేశాడు, మా మనవరాలు పెళ్లి చేశాడు, ఇల్లు కట్టుకుంది, దేవుడు ఇల్లు కట్టించాడు, చక్కగా అన్ని చేసింది. అన్యురాలు ఆవిడ. ప్రార్థనకు వచ్చి ఇంటి పైన చర్చి కూడా కడుతున్నది, మొక్కుకుంది, ఇంటి పైన చర్చి కూడా కడుతున్నది. తర్వాత లోకంలో కలవడం మొదలు మొదలైంది. కాబట్టి సరిగ్గా నడవనివ్వట్లేదు దేవుళ్ళకి. లోకంలో ఉన్నవన్నీ కూడా మర్యాద, లోక మర్యాద అంతా కూడా గట్టిగా పట్టుకుని బీసుకుపోయేటట్టు చేసేసి అనమాట. ఇక అన్ని కార్యక్రమాలకి ఈవిడ పిలుస్తున్నారు. ఈవిడ వెళ్తుంది వెళ్తున్నారు అని చెప్తున్నారు. మళ్ళీ చెయ్య నాకు ఏసు అంటే చాలా ఇష్టమే అంటుంది నాతో. నాకు ఏసు అంటే నేను మర్చిపోలేదు ఆయన అంటారు. నేను ఆయన్ని మర్చిపోలేదు. మర్చిపోతే ఎంత, మర్చిపో మర్చిపోయినా ఒకటే, మర్చిపోకపోయినా ఒకటే, ఆయనతో లేకపోతే. అవునండి. ఇప్పుడు సంసోను ఎలా పడిపోయాడంటే జ్ఞానం లేని వాడై పడిపోయాడు. ఇప్పుడు సంసోను జ్ఞానం కలిగిన వాడా జ్ఞానం లేనివాడా అంటే ఏం చెప్తారు మీరు? బహుబలవంతుడు అని చెప్తారు. ఏం చెప్తారు? బలం ఉంటే ఉపయోగం అవుతాడు ఆయన. బుర్రలో గుర్తు లేదే, బుర్రలో ఉండాలి, గుర్తు ఉండాలి, దైవ జ్ఞానం ఉండాలి బుర్రలో. బుర్రలో జ్ఞానం లేకోకుండా నీకు ఎంత బలం ఉంటే, నీ కళ్ళు ఉంటే. మూడు వేల మంది చంపినవాడు ఏమన్నాడు ఇక్కడ? నేను చచ్చిపోతున్నాను అయ్యా అంటున్నాడు. ఏమన్నాడు? వాళ్ళ ప్రాణం అంటే ఏమన్నా తీయకూడదు ఆయనకి? ఎవడు మాట్లాడారంటే సంసోను ప్రాణం అంటే తీయకూడదా? మూడు వేలు చంపాడు అక్కడ, మూడు వేలు చంపాడు, ఇక్కడికి వచ్చాము, నేను నేను చచ్చిపోతున్నానయ్యా, మరి ఏంటి నీవు ఇచ్చిన రక్షణ, నువ్వు ఇచ్చిన దయ, మరి నేను నాకు కొంచెం నీళ్ళు పోయిపోతే నేను చచ్చిపోతా అంటున్నాడు. తన ప్రాణమును సంసోనుకున్న లక్షణం ఒకటి ఏంటంటే తన సావును తనే కోరుకుంటున్నాడు. ఏమా అవునా? తన సావుని మనం చచ్చిపోవడానికి ఆయన పిలిచింది. మాట్లాడరే. మన మధ్యలో ఆవిష్కారం ఆవిష్కారం పూర్తి అవ్వక చచ్చిపోవడానికి ఆయన మనం పిలిచింది, తప్పిపోవడానికి ఆయన మనం పిలిచింది, పాడైపోవడానికి ఆయన మనం పిలిచింది, లోకంలో కలవడానికి మనం పిలిచింది, మన ఇష్టానుసారం బ్రతికి తిరగడానికి ఆయన మనం పిలిచింది. మాట్లాడరే కాదు. పరిశుద్ధుడుగా దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఆయన బిడ్డలుగా బ్రతకడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, పిలిచాడు. అందుకని సంసోన్ని ఎన్నుకున్నాడు. కానీ తన ప్రయాణం ఇశ్రాయేలు ప్రజలు రక్షించాలి అన్న దృష్టి ప్రయాణం కలిగిన సేపు కూడా సంసోనుకి దేవుడు తోడుగానే ఉన్నాడు. ఆయన ఆత్మ తోడుగా ఉంది. నేను చచ్చిపోతానన్నా బ్రతికించాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నాకు దాహం అవుతుందయ్యా, నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నానయ్యా, నీవు ఇచ్చిన రక్షణ, నువ్వు ఇచ్చిన దయ ఎప్పుడు నన్ను కాపాడాలి. సున్నత లేని వాడు చేతిలో పడుట నీకు ఇష్టమా అని అడిగాడు.
సున్నతి అంటే మారు మనసు లేని వాడి చేతిలో ఉండుట నీకు ఇష్టమా అన్నాడు.
ఇష్టమా?
అలా సావటం నీకు ఇష్టమా ప్రభు అని అడిగితే ప్రభు అన్నాడు, వెంటనే నీటి బుగ్గనే కలగజేసి తనకు దాహము తీర్చాడు.
తీర్చెను.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దాహం వెంటనే తీర్చాడు. మూడు వేల మందిని చంపిన వాడు ఒక్కసారి సొమ్మసిల్లిపోయి ఆ నేను చచ్చిపోతున్నాను అన్నాడంటే చూడండి ఒకసారి ఎంత దిగజారిపోయాడు. మరి ఎందువల్ల ఈయన పడిపోయాడంటే అన్ని మాటలు నమ్మాడు ఆయన. ఒక స్త్రీ ఎదురైంది, శత్రువులు బాణాలు వేసేస్తున్నారు సంసోను మీద. ఏం బాణం వేశారు తెలుసా? స్త్రీ బాణం అనేది వదిలేరు. ఒకటి ఏం బాణం వదిలేరు? పురుషుడికి పడరు. మూడు పురుషుడు అంటే మూడు వేల మందిని హతం హతమార్చేశాడు. అవకాశం లేదు సంసారాన్ని పడగొట్టడానికి, సంసారాన్ని బంధించడానికి అవకాశం లేదు. శత్రువులకి వారికి ఆలోచన దొరకట్లా, అంతు దొరకట్లా. ఎలా చంపగలుగుతున్నాడు ఇతను? మూడు వేల మంది మేము కదా, ఒక్కడతను కదా, ఒక ఎమికి తీసుకుని ఇంతమందిని చంపేస్తున్నాడు ఎలాగా అని ఆశ్చర్యపోతున్నారు. ఎలాగైనా సరే ఇతన్ని మనం చంపాలి. నిద్రొచ్చేవాడు దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 దేవుని పిల్లారా, అర్థమవుతుందా మీకు ఈ మాటలు? అర్థమవుతుందా?
అర్థమైంది.
వెంటనే శత్రువులు ఇక ఇతన్ని హతమార్చాలంటే, ఇతను చంపాలంటే మనం ఒక ఆయుధాన్ని వాడాలి. ఏంటి ఆయుధం అంటే స్త్రీ. ఏమంటే ఎవరట?
స్త్రీ.
స్త్రీ. నిజంగా మీకు తెలియదా కానీ.